ఏమైంది చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు? ముక్కు తీసినా కదా ఎందుకు ఏడవాలి? చెల్లెని కూర్చోబెట్టుకుంటే ఏమైంది? నీవేనా? చెల్లె వద్దా? అరే వాయమ్మనే, చెల్లె కాదే, చెల్లెని కూర్చోబెట్టుకుంటే ఏమైంది? మరి దించినా కదా చెల్లెను. అది కొడుతుంది చూడు ఇది. చెల్లె ఇదో దాన్ని కూర్చోబెట్టుకున్నా, అది కూర్చున్నది, నేను కూర్చోవద్దా అని అంటే దింపిన, ముక్కు తీస్తే ఏడుస్తుంది కదా. దా నీవు రా. ఏ వద్దంటే ఎట్లా మరి? చెల్లె కాదా? వద్దంటే ఎట్లా? చెల్లె కాదా? చెల్లె వద్దా నీకు? చెల్లె అంటే ఇష్టం అని చెప్తావు కదా నీవే. ఇంకా ఊకో, ఇంకా ఊకో, దా నీవు రా. వద్దంటే ఎట్లా అవుతుంది? చెల్లె వద్దా మరి ఎట్లా? దా రెడీ. ఇంకా ఊకో, ఏం రాదు ఊకో, నీ తోనికేం రాదు. ఈడ ఉంటుంది, ఈడ ఉంటుంది, ఈడ ఈడ ఉంటుంది. మరి ఎట్లా? ఇంకా ఊకో, ఈడ కూర్చుంటుంది ఊకో. సరేనా? ఓకేనా? అన్నే ఉండు. నీవేనా? చెల్లె వద్దా? ఎందుకు వద్దు? Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ good morning. Today 3rd March 24, happy Sunday. And ఇంకో విషయం ఏంటంటే పోలియో ఆదివారం, పోలియో చుక్కలు, నిండు జీవితానికి రెండు చుక్కలు. ఈరోజు పోలియో ఆదివారం. అందరూ 5 సంవత్సరాల పిల్లల, 5 సంవత్సరాల లోపు వయసున్న పిల్లలందరికీ రెండు చుక్కలు పోలియో చుక్కలు అయితే వేయించండి. మేము కూడా ప్రిపేర్ అయితే అవుతున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మా చైత్ర అండ్ దివ్యశ్రీ అయితే మొహం కడుక్కున్నారు, రెడీ అయిపోయినాం. ఇప్పుడు మేము మా విలేజ్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం దగ్గరలో ఆ ఆరోగ్య కేంద్రం కాడ ఇప్పుడైతే మేము బయలుదేరి అక్కడ మా చిన్నారి లిటిల్ ప్రిన్సెస్ చైత్ర అండ్ దివ్యశ్రీకి అయితే ఇప్పుడు పోలియో చుక్కలు అయితే వేయించడానికి అయితే బయలుదేరుతున్నాం మేము. ఒకసారి అయితే హాయ్ చెప్తారు. చైత్ర ఒకసారి హాయ్ చెప్పు. చైత్ర హాయ్ చెప్తలేదు, ఖర్చు అయింది. దివ్యశ్రీ, ఓ దివ్యశ్రీ, దివ్యశ్రీ కూడా అలిగింది, నువ్వు రమ్మన్నా వద్దు. దా ఇదా దివ్యశ్రీ హాయ్ చెప్పవా? హాయ్ చెప్పు. హాయ్ అందరికీ హాయ్. మా లిటిల్ ప్రిన్సెస్ దివ్యశ్రీ అండ్ చైత్రకి అయితే ఇప్పుడు మేము పోలియో చుక్కలు వేయించడానికి అయితే బయలుదేరుతున్నాం. మా విలేజ్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం దగ్గరికి, పైగేరిన ఉంటుంది మా విలేజ్లో, అక్కడికైతే బయలుదేరుతున్నాం. అది మొత్తానికైతే టుడే సండే హాలిడే అనమాట మాకు. ఈరోజు పని ఉండే కానీ ఇంకా నేను కూడా వీలు కాలేదు పోవడానికి.
అందుకనే ఈరోజు అయితే మనం కరెక్ట్ ఆదివారం నేను ఇంటికాడ ఉన్న టైం కాబట్టి ఈ వీడియో చేద్దాం ఖచ్చితంగా అనేసి నేను స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇదో వీళ్ళిద్దరు అయితే కొట్లాడుకుంటూ ఉంటారు, నేను ఉంటే నాతోనే ఉండాలని, అది నాతోనే ఉండాలని, ఇది రెండు అయితే కొట్లాడుకుంటూ ఉంటారు ఎప్పుడు. మళ్ళీ నేను లేకపోతే మంచిగా ఉంటారు, ఇద్దరు ఆడుకుంటారు కదా. అదో దిగు చెల్లె కూర్చుంటుంది డాడీ. వద్దా నాకు? మరి ఇప్పుడు ఎవరు పంపిస్తారు? పప్పు ఎవరు ఇస్తారు? దివేశ్రీ పంపిస్తావా? దివేశ్రీ పంపిత్రా లే, పంపిత్రా లే, లే పంపిత్రా లే, పప్పి పప్పి. Very good daddy. నువ్వు ఇయ్యవా? ఇయ్యవా నీవు? అక్క ఇయ్యనా? అక్క పంపిస్తుంది. సరేనా? సరే, ఇప్పుడైతే మనం బయలుదేరదాం. బయలుదేరదాం ఇంకా. ఇట్లా చేస్తారు నీకు, ఇట్లా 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 చేస్తారు, నీకు కూడా ఇట్లా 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 చేస్తారు. ఓకేనా? రైట్. ఇప్పుడైతే మనం పోలియో చుక్కలు చేయించుకోవడానికి అయితే బయలుదేరదాం. చైత్ర అండ్ దివ్యశ్రీ. ఆరోగ్య మరియు కుటుంబ మంత్రిత్వ శాఖ, సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ప్రతిసారి 2 చుక్కలు. పోలియోపై నిరంతరంగా విజయం. పోలియో దినం 3 మార్చి 24.
ఎందుకమ్మా మమ్మల్ని
అయ్యో పెడుతుంది నా గ్రూప్లో పెట్టాను ఆగవే.
జలుబు ఎక్కువ ఉందా? జలుబు జ్వరం ఉంటే, జలుబు
ఒక్కసారి
ఎవరైనా చూస్తారు నన్ను అరిచేది ఆట ఆడుతున్నాను.
సర్ది ఉందా? జ్వరం ఉందా?
చేసినట్టు చేయకపోతే ఫోటో తీస్తున్నాడు.
అయిపోయింది, అయిపోయింది.
చైత్ర దిగు,
చైత్ర దిగు, చైత్ర.
చైత్ర దా వేసుకుందిరా.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది కదా, అయిపోయింది.
వెరీ గుడ్. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
సరే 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 సరే, చైత్రకు చుక్కలు వేసినాం,
Okay right, okay right.
Divyasri కూడా వేసినాం.
ప్రతిసారి 2 చుక్కలు పోలియోపై నిరంతరాయంగా విజయం.
రండి రండి అన్న.
పోలియో దినం 3 మార్చి 24 ఆదివారం. మీ ఇంట్లో పిల్లలకి 0 నుంచి పుట్టిన పిల్లల నుంచి 5 సంవత్సరాల పిల్లల లోపు అందరికీ ఈరోజు 3 మార్చ్ 24 ఈరోజు అనమాట. ఖచ్చితంగా మీ అందరూ మీ పిల్లలకి 2 చుక్కలు పోలియో 2 చుక్కలు వేయిస్తారని అయితే మనమైతే వేసుకుంటున్నాం.
రెండు చుక్కలు మీ జీవితాన్ని.
మా విలేజ్లో ఉన్న అంగన్వాడీ ఆశా వర్కర్ కార్యకర్తలు అందరూ దీనికి కృషి చేస్తున్నారు. ఖచ్చితంగా మీకు అందరికీ ధన్యవాదాలు. మీ టీం అందరికీ రేమోజ్ల విలేజ్ మన YouTube channel తరఫున అందరికీ ధన్యవాదాలు.
Thank you, thank you, thank you.
Thank you all.
పోలియో చుక్కలు వేయించుకున్నావా? వెరీ గుడ్డా డాడీ. పోలియో చుక్కలు అయితే వేయించుకున్నది మా లిటిల్ ప్రిన్సెస్ దివ్యశ్రీ. చూడండి ఎట్లా ఆడుకుంటుంది ఇంటికి వచ్చినాక. గుండు ఎవరు వేసారు డాడీ? మేడాలు వేసిరా ఆడా? ఎవరు వేసారు? కూర్చున్నది కదా, ఏడ కూర్చుంటుంది? నీ వీడ కాదు, నీకుంది అక్కడ బుడ్డి ఈడ కూర్చున్నది చిన్నది. మరి ఏడ కూర్చోవాలి? అరే చిన్నారి కాదా? సరే నీవు కూర్చో, నీవు ఈడ కూర్చో. దా దా, ఇట్లా చూస్తుంది చూడు. అమ్మా ఇది చూసినా? ఇక ఊకో. సరే ఓకే రైట్. ఏడ కూర్చోవద్దు, నా మీద కూర్చోకూడదా? చెల్లెలు కాదా? చెల్లెలు వద్దా నీకు? ఇష్టం లేదా చెల్లెలు అంటే? వాయమ్మనే ఇట్లా చేస్తుంది చూడండి. ఇది మొత్తానికి అయితే ఇదో ఇట్లా పోసి ఇట్లా పెట్టి రెండు చుక్కలు అయితే వేసారు మా దివ్యశ్రీకి అండ్ మా చైత్రకు. ఇదో చైత్ర దొంగ చైత్ర, ఈ చైత్ర. దివ్యశ్రీ అయితే మంచిది, ఎందుకంటే మంచిగా ఆడుకుంటుంది, ఏడవదు అది. Thank you all, thank you for watching. Once again happy Sunday. మీ ఇంట్లో ఉన్న 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ, పుట్టిన పిల్లల నుంచి 5 సంవత్సరాల లోపు వయసున్న పిల్లలందరికీ 2 చుక్కలు ఈరోజు అయితే వేయించండి. ఈరోజు వేసి మళ్ళీ రేపు కూడా ఇంటింటికి అయితే తిరుగుతారు అనుకుంటా. ఖచ్చితంగా ఈరోజు మిస్ అయిన వాళ్ళు రేపైతే ఖచ్చితంగా పోలియో చుక్కలు అయితే వేయించండి. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్. బాయ్ చెప్పు డాడీ. ఇంకా ఇప్పుడు బాయ్ అన్న చెప్పు, బాయ్ బాయ్ చెప్పు డాడీ. దివేశ్రీ బాయ్, అందరికీ బాయ్.